Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మనము పీవీసీ మెటాకు సంబంధించి న్యూ అప్డేట్ నైట్ అయితే రావడం జరిగింది. ఏం అప్డేట్ అంటే మనము డిపి ఫార్మింగ్ చేసాము కదా, ఆ డిపి ఫార్మింగ్ అనేది మనకి రెడీమ్ ఆప్షన్ రావడం జరిగింది. రెడీమ్ ఆప్షన్ ఎన్ని వచ్చాయంటే మినిమం 50 నుంచి మ్యాక్సిమం 100 వరకు ఒక రోజుకు ఆ విధంగా మనం రెడీమ్ చేసుకునే ఆప్షన్ వచ్చింది. అవి మనకి టోకెన్ ఫార్మింగ్లోకి ఏమవుతాయంటే pvcmeta రూపం దాల్చడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు బ్రౌజర్ తీసుకొని pvcmeta.com తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు లాగౌట్ చూపిస్తాను ఒకసారి క్లారిటీగా. ఈ విధంగా వచ్చినప్పుడు మనం పిన్ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేసి, ట్రాన్సాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ రిపోర్ట్ చెక్ చేద్దాము. నిన్న అంటే 16:59 55 నిమిషాలకి మనము 100 డెబిట్ చేయడం జరిగింది. 100 డెబిట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఒకసారి మళ్ళీ మీకు జస్ట్ రిడీమ్ చూపిస్తాను. ఇక్కడ 50 మినిమం అన్నారు, మ్యాక్సిమం 100 అని చెప్పారు. అంటే ఓన్లీ ట్రాన్సాక్షన్ వన్ డేకి వచ్చేసి మనకి 100 డిపిలు, 100 BUSDలు మాత్రమే, ఇవి BUSDలు మాత్రమే మనకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇవి ట్రాన్స్ఫర్ అయిపోయినవి ఎక్కడికి వెళ్తాయంటే మనకు సీడ్ ఫండింగ్లోకి వెళ్తాయి ఫ్రెండ్స్. ట్రాన్స్ఫర్ అయినటివి సీడ్ ఫండింగ్లోకి pvcmetaగా మారడం జరుగుతుంది. pvcmetaగా మారడం జరుగుతుంది. కొంచెం టోకెన్ ఫార్మింగ్ ఫండింగ్ వచ్చేసి కొంచెం బిజీగా ఉన్నట్టుంది, ఓపెన్ అవ్వడం లేదు. నైట్ నుంచి కూడా ఓపెన్ అవ్వడం లేదు. వెయిట్ చూద్దాం. లేదండి, మనకు టోకెన్ ఫార్మింగ్లోకి మామూలుగా వెళ్ళడం జరుగుతుంది. టోకెన్ ఫండింగ్లోకి, ఇక్కడ ఫార్మింగ్లో నుంచి ఫండింగ్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే pvcmeta వాల్యూ అనేది పెరుగుతుంది. మనం రెడీమ్ చేస్తున్నప్పుడల్లా చాలామంది చేసినప్పుడు మనకు pvcmeta వాల్యూ పెరుగుతుంది. అప్పుడు మనకేంటంటే కనుక తక్కువ pvcmeta వస్తుంది. కాబట్టి చాలామంది తొందరగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.